allu arjun మీద సోషల్ మీడియాలో ట్రోలింగ్ ఎందుకు నడుస్తుంది? chiranjeevi సపోర్ట్ వల్లే allu arjun ఎదిగాడు అనే దాంట్లో నిజమెంత? వీడియో చూసే ముందు నేను చెప్పబోయే కొన్ని విషయాలు allu arjun ఫ్యాన్స్కి నచ్చకపోవచ్చు, అలాగే కొన్ని విషయాలు మెగా ఫ్యాన్స్కి నచ్చకపోవచ్చు. ఎందుకంటే ఎవరి సైడ్ తీసుకోకుండా పక్షపాతం లేకుండా ఈ వీడియో చేశాను. వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. allu arjun మెగా ఫ్యామిలీకి మధ్య గొడవ ఎలక్షన్స్ అప్పుడు స్టార్ట్ అయింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. allu arjun తన ఫ్రెండ్ అయిన నంద్యాల వైసీపీ క్యాండిడేట్కి మద్దతిచ్చాడు. ఇది మెగా ఫ్యామిలీకి ఫ్యాన్స్కి నచ్చలేదు. allu arjun తన ఫ్రెండ్కి ఓటేయమని చెప్పాడు, కానీ తన పార్టీకి ఓటేయమని ఎక్కడా చెప్పలేదు. మరి pawan kalyan గారికి allu arjun మద్దతు ఇవ్వలేదా అంటే ఇచ్చాడు. పిఠాపురం ప్రచారంలో కూడా పాల్గొన్నాడు. కానీ allu arjun తన ఫ్రెండ్కి ఇచ్చిన మద్దతుని వైసీపీ మీడియా బాగా క్యాష్ చేసుకుంది. allu arjun మా పార్టీకి మద్దతు ఇచ్చేశాడు ఇచ్చేశాడు అని పొద్దున్నుంచి రాత్రి వరకు వాళ్ళ ఛానల్లో వేసేసుకున్నారు. అది చూసిన జనాలకి allu arjun వైసీపీలో జాయిన్ అయిపోయాడు అనుకున్నారు. తర్వాత నాగబాబు గారు చేసిన ట్వీట్ మెగా ఫ్యామిలీకి అల్లు అర్జున్కి మధ్య ఉన్న గొడవ అందరికీ తెలిసేలా చేసింది. pawan kalyan గారు గెలిచాక allu arjun విషెస్ చెప్తూ ట్వీట్ చేశాడు. తర్వాత allu arjun మెగా ఫ్యామిలీ ఎక్కడా కలిసి కనిపించలేదు. కానీ అప్పుడప్పుడు ఒకరి మీద ఒకరు ఇండైరెక్ట్గా సెటైర్లు వేసుకున్నారు. అయిపోయింది, గొడవంతా కామ్డౌన్ అయిపోయింది అనుకున్నారు. కానీ మళ్ళీ ఇప్పుడు సడన్గా allu arjun మీద ట్రోలింగ్ ఎందుకు స్టార్ట్ అయింది? ఈ గొడవకు కారణం ఏంటంటే రీసెంట్గా allu arjun ఒక ఫంక్షన్లో నాకు నచ్చిన వాళ్ళ కోసం నేను నిలబడతాను, ఎక్కడికైనా వెళ్తాను అని చేసిన కామెంట్స్ మెగా ఫ్యాన్స్ని ఉద్దేశించి చేశాడని మెగా ఫ్యాన్స్ హట్ అయ్యారు. chiranjeevi లేకపోతే ఎక్కడుండేవాడివి, ఆయన వల్లే ఎదిగావు అంటూ కామెంట్ చేస్తున్నారు మెగా ఫ్యాన్స్. నిజంగా chiranjeevi గారి వల్లే allu arjun ఎదిగాడా అంటే నిజమే, కానీ 100% కరెక్ట్ కాదు. ఎందుకంటే chiranjeevi మేనల్లుడు అనేది అల్లు అర్జున్కి ఎంత ప్లస్ అయిందో, అల్లు రామలింగయ్య మనవడు, అల్లు అరవింద్ కొడుకు అనేది కూడా అంతే ప్లస్ అయింది. ఎందుకంటే మీరు చూస్తే allu arjun ఫస్ట్ మూవీ గంగోత్రిని అల్లు అరవింద్ ప్రొడ్యూస్ చేశారు. allu arjun చాలా మూవీస్ని అల్లు అరవిందే ప్రొడ్యూస్ చేశాడు. దీన్ని బట్టి చూస్తే allu arjun కెరీర్లో, allu arjun ఎదగడంలో అల్లు అరవింద్ గారి పాత్ర చాలా ఉంది. పుష్ప రిలీజ్ అవ్వక ముందు నుంచే అల్లు అర్జున్కి నార్త్ స్టేట్స్లో మంచి ఫాలోయింగ్ ఉంది. అలాగే కేరళలో కూడా చాలా పెద్ద ఫాలోయింగ్ ఉంది. రాజమౌళి హెల్ప్ లేకుండా పాన్ ఇండియన్ మూవీతో హిట్ కొట్టాడు allu arjun. ఇవన్నీ పక్కన పెడితే allu arjun కానీ మెగా ఫ్యామిలీ కానీ వాళ్ళందరూ ఒకటే ఫ్యామిలీ. ఈరోజు ఏదో ఇష్యూస్ వచ్చాయి, కానీ రేపు మళ్ళీ సాల్వ్ అయిపోతే వాళ్ళు కలిసిపోతారు. ఎందుకంటే ఫ్యామిలీలో గొడవలు అనేవి సహజం, గొడవలు అవుతుంటే మళ్ళీ కలుస్తూ ఉంటాం. మెగా ఫ్యాన్స్ కానీ allu arjun ఫ్యాన్స్ కానీ ఇలా వల్గర్ వర్డ్స్ యూస్ చేస్తూ ట్రోల్ చేసుకోవడం అనేది మంచి విషయం కాదు. ఎందుకంటే వాళ్ళందరూ మన తెలుగు హీరోలు. మనమే మన హీరోల్ని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటే బయట వాళ్ళకు కూడా తక్కువైపోతాం. ఎందుకంటే ఇప్పటికే తమిళ్ విజయ్ ఫ్యాన్స్ మహేష్ బాబుని ట్రోల్ చేస్తూ ఉంటారు. అలాగే బాలీవుడ్ వాళ్ళు అయితే ఎప్పుడు tollywood మీదే పడి ఏడుస్తూనే ఉంటారు. మనందరికీ తెలిసిన విషయమే. బాలీవుడ్ వాడు ఒకడు మొన్న ప్రభాస్ని జోకర్ అని కూడా అన్నాడు. బయటోడు వచ్చి అంటుంటే మనం డిఫెండ్ చేయాలి, కానీ మనలో మనమే కొట్టుకోవడం అనేది మంచిది కాదు అని నా అభిప్రాయం. దీనిపైన మీరేమంటారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.